ఏపీలో వైసీపీ చేపడుతున్న ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా 9వ జాబితాను సీఎం జగన్ విడుదల చేశారు. ఇందులో పలు సంచలనాలు చోటు చేసుకున్నాయి. ఓ ఎంపీ, 2 అసెంబ్లీ సీట్లకు మాత్రమే ఇన్ఛార్జీలను ప్రకటించారు. ఇందులో వైసీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి ఎంపికతో పాటు మంగళగిరి అసెంబ్లీ స్థానంలో మరోసారి ఇన్ఛార్జి మార్పు ఉండటం సంచలనంగా మారింది. నెల్లూరు లోక్సభ సీటుకు వైసీపీ ఇన్ఛార్జిగా అనూహ్యంగా పార్టీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి పేరును ప్రకటించారు. ఇప్పటి వరకు ప్రత్యక్ష ఎన్నికల్లో తలపడిన అనుభవం లేని సాయిరెడ్డి పేరును ఆయన సొంత జిల్లా నెల్లూరు ఎంపీ సీటుకు ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. అలాగే కర్నూలు అసెంబ్లీ సీటులో ఈ మధ్యే వీఆర్ఎస్ ప్రకటించిన సీనియర్ ఐఏఎస్ అధికారి ఏఎంటీ ఇంతియాజ్ను బరిలోకి దింపుతున్నారు. ఇంతియాజ్కు ఇప్పటికే సీఎం జగన్ కర్నూలు అసెంబ్లీ సీటుపై హామీ ఇచ్చారు. దీంతో కొత్తగా ప్రకటించిన ఇన్ఛార్జీల మార్పుల్లో ఆయన పేరు కూడా అనౌన్స్ చేశారు. మరోవైపు మంగళగిరి అసెంబ్లీ స్థానంలో వైసీపీ ఇన్ఛార్జ్ మరోసారి మారిపోయారు. ఇప్పటికే ఇన్ఛార్జిగా ప్రకటించిన గంజి చిరంజీవి స్థానంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు అయిన మురుగుడు లావణ్యను ఇన్ఛార్జిగా ఎంపిక చేశారు. దీంతో ఇక్కడ గంజి చిరంజీవికి నిరాశ తప్పలేదు. మొత్తానికి జగన్ విడతల వారీగా అభ్యర్థుల జాబితాలు విడుదల చేస్తుండటంతో ఎప్పుడు ఎవరి భవిష్యత్తు ఎలా మారుతుందోనని ఆ పార్టీ నేతల్లో ఆందోళన నెలకొంది.